ప్రదర్శన పేరు తల్లి స్వరం యొక్క అద్భుతమైన ప్రభావం మీరందరూ ఎలా ఉన్నారు నేను ఒక పరీక్ష ద్వారా మీతో పాలు పంచుకోవాలనుకుంటున్నాను కానీ పరీక్ష కొరకు నాకు మీ సహాయం కావాలి దయచేసి నాకు సహాయం చేయగలరా నేను అడగబోయేది నిజంగా సులభం ఇది నిజంగా సులభం ఇక్కడ తెరపై మీరు గణిత సమస్యను చూడవచ్చు నేను పిలిచే వ్యక్తి గణిత సమస్యను పరిష్కరించడానికి మరియు వివరించడానికి ముందుకు ముందుకు వస్తారు వస్తారు అయితే ఎవరు ఇప్పుడు మీ హృదయాలు వేగంగా కొట్టుకుంటున్నాయి నేను నిజంగా మిమ్మల్ని పిలిచి గణిత సమస్యను పరిష్కరించడానికి ముందుకు రావాలని అడిగినట్లయితే సమస్య సులభంగా ఉన్నా లేక కష్టమైనా మీరు కొంచెం ఒత్తిడికి లోనవుతారు అయితే ఆ సమయంలో ఆ క్షణంలో మీ ఒత్తిడిని తగ్గించడానికి మీ ఎంపిక ఏమిటి బహుశా కొంత విశ్రాంతి తీసుకోవడం అవసరమైన విశ్రాంతి తీసుకోవాలా లేక రుచికరమైన ఆహారం తినాలా బహుశా వ్యాయామం బహుశా కొంత విశ్రాంతి సంగీతాన్ని వినుట లేదా ఆసక్తికరమైన నవల చదవుట మీ ఒత్తిడిని తొలగించడానికి మీ నంబర్ వన్ ఎంపిక ఏమిటి ప్రతి ఒక్కరూ తమ ఒత్తిడిని నిర్వహించడానికి తమ అంతర్గత ఒత్తిడిని వదిలించుకోవడానికి వారి స్వంత మార్గాన్ని కలిగి ఉంటారు కానీ ఈ రోజు నేను మరొక మార్గాన్ని సిఫార్సు చేయాలనుకుంటున్నాను మీ తల్లిని కాల్ చేయట వ్యక్తుల యొక్క మానసిక స్థిరత్వాన్ని గమనిస్తూ విస్కాన్ సిన్మాడిసన్ విశ్వవిద్యాలయంలో నిర్వహించిన ఒక అధ్యయనం ప్రకారం తన పిల్లలపై తల్లి స్వరం యొక్క ప్రభావాన్ని మనం అర్థం చేసుకోగలము లెస్లీ జీవసంబంధ మానవ శాస్త్రవేత్త నేను మిమ్మల్ని అడిగినట్లుగానే ఆమె ఏడు నుండి పన్నెండు సంవత్సరాల వయస్సు గల పిల్లల బృందాన్ని అపరిచితుల ప్యానెల్ ముందు ఆసువుగా మాట్లాడటం మరియు వరుస గణిత సమస్యలతో పరీక్షించారు ఆ క్షణంలో పిల్లల హృదయాలు గట్టిగా కుట్టుచుండెను వారు చాలా భయంగా ఉంది మరియు కాటిసాల్ స్థాయిలో పైకప్పు గుండా వరకు పెరిగెను కార్టిసాల్ అనేది ఒత్తిడితో నేరుగా సంబంధం ఉన్న హార్మోన్ అప్పుడు పిల్లలు మూడు వేర్వేరు బృందాలుగా విభజించబడ్డారు మొదటి బృందం వారి తల్లుల ద్వారా వ్యక్తిగతంగా ఓదార్చబడను రెండవ బృందం భావోద్వేగ తటస్థ వీడియోను చూశారు మరియు మూడవ బృందానికి టెలిఫోన్ ఇవ్వబడను లైన్లో ఎవరు ఉన్నారో ఊహించండి తల్లి వారి తల్లులు మరియు వారి తల్లుల స్వరము యొక్క ప్రభావం గొప్పగా ఉండెను కావున మీరు ఫలితాలను ఊహించగలరా నిజమే తమ తల్లులతో సంభాషించే మొదటి బృందము వారు విశ్రాంతిగా భావించారు ఎందుకనగా వారి తల్లులు వారితో ఉండెను కానీ మూడవ బృందము వారు ఫోన్ ద్వారా తమ తల్లులతో సంభాషించగలిగారు మరియు వారు నిజానికి మొదటి గుంపు వలె అదే హార్మోన్ల ప్రతిస్పందనను కలిగి ఉండెను కాబట్టి తల్లి యొక్క స్వరం ఒక నాటకీయ పాత్ర పోషించింది మరియు ప్రేమ హార్మోన్ అని కూడా పిలువబడే ఆక్సిటోసిన్ యొక్క వారి స్థాయిలు గణనీయంగా పెరిగిన అయితే ఒత్తిడి హార్మోన్కు ఏమి జరిగిందో ఊహించండి కాటిసాల్ ఇది కేవలం తల్లి యొక్క స్వరమును వినడం ద్వారా అదృశ్యమాయను గతంలో ఆక్సిటోసిన్ విడుదలైనప్పుడు సామాజిక బంధం యొక్క సందర్భంలో సాధారణంగా దీనికి నిజమైన శారీరక సంబంధం అవసరమని దీని ద్వారా మన తల్లి భౌతికంగా మనతో ఉన్నట్లుగా తల్లి స్వరమే మనలను విశ్రాంతిగా ప్రేమింపబడేలా చేయనని మనం గ్రహించగలము కాబట్టి మీరు ఊహించి ఉండవచ్చు కానీ మన తల్లి స్వరం మనకు మానసిక స్థిరత్వాన్ని ఇవ్వడం కంటే ఎక్కువ ఎక్కువ ఇస్తుంది ఇది అంతకంటే కాబట్టి స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయ స్కూల్ ఆఫ్ మెడిసిన్ వారు తమ తల్లి స్వరాన్ని విన్నప్పుడు మెదడు యొక్క కార్యాచరణ గురించి అధ్యయనం చేశారు అధ్యయనంలో ఉన్న ప్రతి బిడ్డ యొక్క తల్లి అర్థం లేని మూడు మాటలు మాట్లాడటాన్ని రికార్డ్ చేశారు వారు అర్థం లేని పదాలను ఉపయోగించవలసి రావడానికి కారణమనగా వారు అర్ధము గల పదాలను ఉపయోగించినట్లయితే అది మెదడులోని భిన్నమైన సర్క్యూట్లను ప్రభావితం చేస్తుంది కాబట్టి ఎంఆర్ఐ ద్వారా పిల్లల మెదడులను స్కాన్ చేస్తున్నప్పుడు పరిశోధకులు పిల్లలు వినడానికి అర్థం లేని పదాలతో క్లిప్ను ఇచ్చారు

వారు అటువంటి చిన్న క్లిప్ విన్నప్పటికీ అది ఒక్క సెకను కంటే తక్కువ నిడివి ఉన్నప్పటికీ వారు తమ తల్లి స్వరాన్ని కూడా అద్భుతంగా ఉండెను అపరిచితుడి స్వరం కంటే తల్లుల స్వరం ద్వారా మెదడు చాలా ఉత్తేజితమైంది కావున తల్లి యొక్క స్వరం మెదడుకు చాలా ప్రభావం ఇస్తుంది ఇది శ్రవణ ఇంద్రియాలకు సంబంధించిన ప్రాథమిక శ్రవణ వల్కలం సక్రియం చేయబడటం మాత్రమే కాదు కానీ తల్లి స్వరం పిల్లల మెదడు యొక్క వివిధ ప్రాంతాలను సక్రియం చేసెను ఉద్వేగాలతో సంబంధం ఉన్న అమిగ్డాల వాటిలో ఒకటి అది తల్లి స్వరం ద్వారా ప్రభావితమే సక్రియం చేయబడను మెసోలింబిక్ రివార్డ్ పాత్వే మరియు మధ్యస్థ ప్రిఫరెంటల్ కార్టెక్స్ కూడా తల్లి స్వరం ద్వారా ప్రభావితమయ్యాయి

ఈ ప్రాంతాలన్నీ ప్రభావితమయ్యాయి మరియు అవి తల్లి యొక్క స్వరం ద్వారా ఉత్తేజపరచబడను మెదడు యొక్క ఈ ప్రాంతాలన్నిటిలో ప్రభావితమైన పిల్లలు ఎలా ఉన్నారో అధ్యయనాలను చూసినప్పుడు కూడా వారు తల్లి యొక్క స్వరం ద్వారా మరింత సక్రియం చేయబడినప్పుడు వారు మంచి సామాజిక కమ్యూనికేషన్ నైపుణ్యాన్ని కలిగి ఉండను కాబట్టి ఈ ఫలితాలను సమీక్షిస్తూ ప్రధాన రచయిత డాక్టర్ డేనియల్ అబ్రమ్స్ మన తల్లి స్వరం కమ్యూనికేషన్ నైపుణ్యాలకే కాకుండా వ్యక్తిగత సంబంధాలను ఏర్పరుచుకునే మన సామర్థ్యానికి కూడా సహాయపడుతుందని చెప్పెను పిల్లలు తమ తల్లితో ఎక్కువ సమయం గడిపి తమ తల్లి స్వరాన్ని ఎక్కువగా వింటున్నప్పుడు వారి తల్లుల స్వరం వారిని విజయవంతంగా అభివృద్ధి చెందేలా చేస్తుంది మరియు ఇతరులతో సామరస్యంగా జీవించేలా చేస్తుంది ఈ విధంగా తల్లి యొక్క స్వరం మానవులమైన మనపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది భౌతిక మనం పరిశుద్ధ గ్రంథంలో చూసినప్పుడు ఒకటి కోరింతీయులకు పదిహేను అధ్యాయంలో ఇలా వ్రాయబడను ప్రకృతి సంబంధమైన శరీరమున్నది గనుక ఆత్మ సంబంధమైన శరీరము కూడా ఉన్నది మరియు భూలోక శరీరాలతో పాటు పరలోక శరీరాలు కూడా ఉన్నాయి అయితే మనం భూలోక శరీరాలను కలిగి కానీ మనం మనమెలా దేవుని నుండి పరలోక శరీరమును పొందుకోగలము మనం ప్రకటన నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం మరియు రోమియులకు ఒకటవ అధ్యాయం ఇరవయవ వచనంలో చూసినప్పుడు దేవుని చిత్తం వల్ల సమస్తము సృష్టించబడి ఉన్నాయని మరియు దేవుని యొక్క అదృశ్య లక్షణములు సృష్టింపబడిన వాటిని బట్టి గ్రహింపబడి ఆయన యొక్క దేవత్వము స్పష్టంగా కనపడెను కాబట్టి దేవుడలా మన భౌతిక శరీరాన్ని అనుమతించారో దాని నుండి మనమెలా పరలోక శరీరాన్ని పొందుకోగలమో స్పష్టంగా గ్రహించగలము నీకు తెలిసినట్లుగా మన శారీరక కల్లులు మన శరీరాలకు జీవమును ఇచ్చును కానీ అది శ్రమల యొక్క ప్రక్రియ ద్వారా రక్తపాతం మరియు గర్భం ద్వారా జీవమును ఇచ్చును కాబట్టి తల్లి అనుభవించే ఈ బాధ ఒక బిడ్డతో జీవితాంతం ఉండే బంధాన్ని ఏర్పరుస్తుంది మరియు పరిశుద్ధ గ్రంథము గలతీయులకు నాలుగవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో కూడా ఇలా సెలవిస్తుంది అయితే పైనున్న ఎరుశలేము స్వతంత్రముగా ఉన్నది ఆమె ఆమె మనకు తల్లి తల్లి అయితే మనం ఏ స్త్రీని తల్లి అని పిలవము కదా మనకు జన్మనిచ్చే స్త్రీని మాత్రమే మనం తల్లి అని పిలుస్తాము కాబట్టి మన ఆత్మకు జన్మనిచ్చే స్త్రీ ఆమె మాత్రమే మన ఆత్మీక తల్లి మన శరీరాలకు మన శారీరక తల్లుల నుండి జీవము ఇవ్వబడినట్లుగానే మన ఆత్మకు మన ఆత్మీక తల్లి నుండి జీవము ఇవ్వబడునని పరిశుద్ధ గ్రంథము స్పష్టంగా వివరిస్తుంది మరియు సాక్ష్యమిస్తుంది కాబట్టి దేవుడు పరలోకపు చిత్తం ద్వారా మన భూలోక తల్లులను సృష్టించారు తద్వారా మనం మన పరలోక తల్లి గురించి అర్థం చేసుకోగలం కాబట్టి మనం చూసిన మొదటి ప్రయోగం అనగా మనం ఈ అస్తవ్యస్తమైన ప్రపంచంలో జీవిస్తున్నప్పటికీ మన శారీరక తల్లులు తమ స్వరం ద్వారా ఒత్తిడిని తొలగిస్తారని నిరూపించే శాస్త్రీయ సాక్ష్యము మరియు వారు మనల్ని ప్రేమించే అనుభూతిని కలిగిస్తారు కాబట్టి మన పరలోక తల్లి ఆమె స్వరము మన పాపముల వల్ల కలిగే నొప్పి నుండి మన ఆత్మలను తొలగించి శుభ్రపరుస్తారు అభివృద్ధి చేయడంలో మరియు మనం మానసికంగా స్థిరంగా మరియు మక్తంగా మంచిగా మారడంపై మన భూలోక తల్లి స్వరం గొప్ప ప్రభావాన్ని చూపుతుందనే సత్యాన్ని ఇది గుర్తిస్తుంది మన పరలోక తల్లి స్వరము ఆమె ప్రతి వాక్యము చేత మనలను రూపాంతరం చేసి పునః సృష్టించి మనలను పరిపూర్ణం చేయటకు గొప్ప అధికారము కలిగి ఉన్నదని ఇది సూచిస్తుంది అన్ని విషయాలను జాగ్రత్తగా పరిశీలిస్తూ మనం మన పరలోక తల్లి స్వరాన్ని విని వెంబడించినప్పుడు ప్రతి వ్యక్తిగత సమస్య పరిష్కరించబడగలదు స్వరం మన మెదడును తిప్పుతుంది అది మన ఆత్మలను పునఃసృష్టించును అయితే శాస్త్రీయ సాక్ష్యాల ప్రకారంగా కమ్యూనికేషన్ లేకపోవడం మరియు విచ్ఛిన్నమైన సామరస్యం నుండి ఉద్భవించే సమస్యలన్నిటినీ ఈ ప్రపంచం పరిష్కరించాల్సిన అవసరం ఏమిటి మనం మన పరలోక తల్లి నిజంగా పరలోకపు తల్లి యొక్క స్వరం విశ్వమంతటా ప్రతిధ్వనిస్తుంది ఆత్మిక తల్లి పరలోకము నుండి ఈ భూమిపైకి దిగివచ్చే దినమును కూడా పరిశుద్ధ గ్రంథము ముందే చెప్పుచున్నది ప్రకటన ఇరవై ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో రమ్ము అని యోహానుకు చెప్పబడింది ఇటు రమ్ము పెండ్లి కుమార్తెను అనగా గుడ్డే పిల్ల యొక్క భార్యను నీకు చూపెదను ఆత్మ వసుడనయున్న నన్ను ఎత్తైన గొప్ప పర్వతము మీదికి కొనిపోయి ఎరుషలేము అను పరిశుద్ధ పట్టణము దేవుని మహిమగలదే పరలోకమందున్న దేవుని యుద్ధ నుండి దిగివచ్చుట నాకు చూపెను పరలోకం నుండి ఈ భూమిపైకి దిగివచ్చే మన పరలోక తల్లి యొక్క వర్ణనను పరిశుద్ధ గ్రంథము స్పష్టంగా మరియు ఖచ్చితంగా వర్ణిస్తుంది అయితే ఎందుకు రావలను మనం వినవలెను కాబట్టి మన పరలోక తల్లి ఈ భూమిపైకి శరీరధారిగా ప్రత్యక్షమవుతుందని పరిశుద్ధ గ్రంథము చూపిస్తుంది తద్వారా మనం వినగలము పరిశుద్ధ గ్రంథపు సాక్ష్యాలు సరిపోనట్లుగా దేవుడు మనకు శాస్త్రీయమైన సాక్ష్యాలను కూడా ఇచ్చారు తద్వారా మన ఆత్మీక తల్లి పరలోకం నుండి ఈ భూమిపైకి వచ్చనని దేవుడు మనకు ఎందుకు చెప్పారో మనం గ్రహించగలము ఆమె ప్రత్యక్షమాయను తద్వారా మనము తల్లి యొక్క ప్రతిధ్వని స్వరాన్ని విని రక్షింపబడి ఆమె పిల్లలుగా ఉండగలము కాబట్టి ఏ క్షణంలోనైనా మనకు తెలిసినప్పుడు మనం విధేయతగా ఉన్నప్పుడు మరియు మనం మన పరలోక తల్లిని పరిపూర్ణంగా విశ్వసించినప్పుడు పరలోకపు తల్లి అతి తక్కువ బలంగా ఉన్న మనలను బలహీనమైన మనలను ఒక బలమైన దేశంగా చేయగలరు ముగింపులో ఇది కాదనలేని వాస్తవం మన ప్రయోజనం కొరకు మరియు మన చుట్టూ ఉన్నవారి ప్రయోజనం కొరకు సాధ్యమైనంత ఎక్కువగా మన పరలోక తల్లి స్వరాన్ని అయితే పరలోకపు తల్లి యొక్క స్వరము మనపై అసమానమైన ప్రభావాన్ని ఎందుకు కలిగి ఉన్నది మన శారీరక తల్లులు తమ తొమ్మిది నెలల బాధాకరమైన శ్రమల ద్వారా మనతో విడదీయరాని బంధాన్ని ఏర్పరుచుకున్నట్లుగా పరలోకం నుండి వచ్చిన మన ఆత్మీక తల్లి మనలను తన ప్రేమ ద్వారా అనగా ఆమె స్వరం నుండి వాక్యముల ద్వారా అలసట లేని తన ప్రేమ ద్వారా మనలను తన పిల్లలుగా చేయడానికి మరియు పరిపూర్ణం చేయడానికి ఆరు వేలు సంవత్సరాలుగా దాచిన త్యాగం ద్వారా మనలను పునః సృష్టించారు మన పరలోక తల్లి స్వరము కంటే ఉత్తమమైన ప్రయోజనకరమైన స్వరమైన ఏదైనా సంగీతమైన ఏదైనా ఉన్నదా ఖచ్చితమైన సాక్ష్యము ప్రకారం ఈసారి మీకు సమాధానం తెలుసని నేను అనుకుంటున్నాను మీ శ్రమలు ద్వారా మీ అంతులేని ప్రేమను మరియు సహనాన్ని మనకు ఇచ్చినందుకు పరలోక తల్లికి చాలా ధన్యవాదాలు